Friends, welcome back to our channel. ఈరోజు మనము ఏదైనా విజయం పొందాలంటే ఏం చేయాలి అని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. చాలామంది ఏదైనా ప్రయత్నం చేసినప్పుడు అది విఫలమైనప్పుడు చాలా ఫీల్ అయిపోయి, అంటే ఇంకా మనం ఓడిపోయామన్న ఉద్దేశంతో బాధపడుతూ ఉంటారు. అలా కాకుండా మనం జయం పొందాలంటే మళ్ళీ మళ్ళీ ప్రయత్నించాలి. ఎలాగో ఈ యొక్క పట్టుదల కథలో చూద్దాం. ఒకసారి ఒక పెద్ద యుద్ధం జరిగింది. చిన్న సైన్యంతో ఒక రాజు, పెద్ద సైన్యంతో ఒక రాజు యుద్ధం చేశారు. ఎవరి శక్తి కొలది వాళ్ళు పోరాడినారు. ఇద్దరు ఎత్తులకు పై ఎత్తులు వేసి ఎదుటి వాళ్ళని చిత్తు చేయాలని అటు చిన్న సైన్యంతో ఉన్న రాజు, ఇటు పెద్ద సైన్యంతో ఉన్న రాజు ఇద్దరూ ప్రయత్నం చేశారు. కానీ పాపం చిన్న సైన్యం ఉన్న రాజు ఓడిపోయే పరిస్థితి వచ్చింది. ఆ రాజు మిక్కిలి అలసిపోయినాడు. ఎందుకంటే బాగా పోరాడినారు కదా, కాబట్టి అలసిపోయినాడు. ఒంటి నిండా దెబ్బలతో అతనికి నిలబడే శక్తి లేకుండా తానింగ నెగ్గడు, ఎటు కుదరదని తెలిసి ఆ రాజు మెల్లగా ప్రక్కదారిన పారిపోయి దగ్గరలోని ఒక గుహలో దాక్కున్నాడు. ఎవరు? చిన్న సైన్యంతో ఉన్నటువంటి రాజు అన్నమాట. అక్కడ అతనికి ఒక సాలీడు కనిపించింది. అది క్రింద నుండి పైనున్న తన గూటికి చేరుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంది. కానీ అది కిందకు సారిసారికి పడిపోతూ ఉంది. ఒకసారి కాదు, అనేక సార్లు ఆ యొక్క సాలీడు తన గూటికి చేరుకునే ప్రయత్నంలో పడిపోతూనే ఉంది, పడిపోతూనే ఉంది, కింద పడిపోతూనే ఉంది. అయినా అది తన ప్రయత్నం మానక దాదాపు పదిహేడవసారి తన గూటిని చేరుకుంది. చూసారా ఎన్నిసార్లు కింద పడిందో పైన చేరడానికి. అయినా కూడా అది ప్రయత్నం వదలక అలాగే పట్టుదలతో ప్రయత్నం సాగించి పదిహేడవసారి ఈ యొక్క సాలీడు తన గూడు చేరుకున్నదనమాట. దాని పట్టుదల చూసిన రాజుకు జ్ఞానోదయమైంది. ఎన్ని కష్టాలు ఎదురైనా పట్టుదలతో కార్యాన్ని సాధించాలి అని ఆ యొక్క చిన్న సైన్యంతో ఉన్నటువంటి ఆ రాజు నిర్ణయించుకున్నాడు. ఈసారి తప్పక శత్రువును ఓడించి తీరాలి అని గట్టిగా నిర్ణయించుకుని మళ్ళీ ఆ పెద్ద రాజుతో యుద్ధం చేయడానికి మొదలుపెట్టినాడు. సైనికులకు తగిన శిక్షణ నిచ్చుట చేత వాళ్ళు సులభంగా శత్రువును మట్టి కరిపించారు. పెద్ద సైన్యం గల రాజే ఓడిపోయినాడు, చిన్న రాజు విజేత అయ్యాడు. ఈ కథను బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, జయం పొందాలంటే మళ్ళీ మళ్ళీ ప్రయత్నించాలి.
ఓకేనా ఫ్రెండ్స్? అదేవిధంగా మనము ఇంకొక స్టోరీని కూడా తెలుసుకున్నాం. అది ఏంటంటే, ఏదైనా పొరపాటున చేసినా కూడా దాన్ని అలవాటుగా మార్చుకోకూడదు. ఎందుకంటే చేసిన పొరపాటును మళ్ళీ చేయకూడదు, లేదా అదే అలవాటుగా కూడా మార్చుకోకూడదు. అది ఎలా అనేది కథలో తెలుసుకుందాం. దీని గురించి మనము తెలుసుకోవడానికి కొంటె గాడిద అనే ఒక కథ గురించి తెలుసుకుందాం. ఒక ఊళ్ళో ఒక వ్యాపారి ఉండేవాడు. అతను ఉప్పు వ్యాపారం చేసేవాడు. తన వ్యాపారం కోసం అతడు ఒక గాడిదను కొన్నాడనమాట. ప్రతిరోజు ఉప్పు బస్తాల్ని గాడిద మీద వేసి బజారుకు తోలుకొని పోతూ ఉండేటాడు. దినదినము ఈ మూటలన్నీ మోయలేక గాడిద చాలా బాధపడుతూ ఉండేదన్నమాట. పని చేస్తే కానీ పొట్ట గడవదు కాబట్టి ఆ మూటలను మోస్తూ ఉండేది. ఒక రోజున గాడిదపై ఉప్పు బస్తాలు వేసి దాన్ని బజారుకు తోలుకొని ఈ యొక్క వ్యాపారి వెళ్తూ ఉన్నాడు. వర్తకుడు కొంత దూరం పోయాక వాళ్ళకి ఏరు దాటవలసి వచ్చిందనమాట ఆ యొక్క వర్తకునికి. ఆ ఏరును దాటుతుండగా అనుకోకుండా గాడిద నీళ్ళల్లో పడిపోయింది. నీటిలో పడ్డ వెంటనే ఉప్పు కరగడం ప్రారంభించింది. తెలుసు కదండి, నీళ్ళలో ఉప్పు పడితే కరిగిపోతుంది. మరి ఈ గాడిద మీద ఉప్పు మూటలు పెట్టి తీసుకెళ్తున్నారు కాబట్టి అది పొరపాటున జారి ఏరులో పడింది. ఏటిలో పడంగానే ఉప్పు అనేది కరిగిపోయింది అనమాట. వర్తకుడు గాడిదను పైకి లేపాడు. ఆశ్చర్యంగా దాని నడిమధ్య నడి నడ్డి ఉంది కదండి, ఆ నడ్డి మీద బరువు తగ్గిపోయింది. ప్రాణం ఎంతో తేలిక పడింది. ఉన్న ఉప్పు కాస్త నీటిపాలైందని, అమ్మడానికి ఉన్న ఉప్పు చాలదని వర్తకుడు ఇంటికి తిరిగి వచ్చేసినాడు. ఆ రోజు ఆ రోజున గాడిదకు బోలెడు విశ్రాంతి దొరికింది. ఎందుకంటే ఆ ఉప్పు మూట నీళ్ళల్లో పడ్డము, ఇంకా మార్కెట్కి వెళ్ళకోకుండా వెనక్కి తిరిగి రావడం వలన గాడిదకు ఉపశమనం అనేది లభించింది. మర్నాడు మరికొన్ని ఎక్కువ బస్తాలను వేసి వర్తకుడు గాడిదను బజారుకు తీసుకెళ్ళినాడు. మళ్ళీ ఏరు వద్దకు చేరుకున్నాడు. ఏరు దాటుతూ కావాలనే ఏటిలో పడిపోయింది గాడిద. బస్తాలోని ఉప్పంతా మళ్ళా నీటిలో కరిగిపోయింది. అప్పుడు వర్తకుడు అది కావాలనే నీళ్ళల్లో పడిందని ఆ యొక్క వర్తకుడు గ్రహించి దాన్ని ఏమీ అనకుండా కొట్టకుండా ఇంటికి తోలుకొని పోయినాడు. గాడిదకు బుద్ధి వచ్చేలా చేయాలని రాత్రి బాగా ఆలోచించి ఒక ప్లాన్ చేయడనమాట. ఒక ప్లాన్ చేసినాడు. మర్నాడు ప్రొద్దున్నే నాలుగు బస్తాల బరువును దాన్ని నడ్డిపైన వేసి బజారుకు పోయినాడు. దారిలో ఏరువ రావడము, గాడిద కావాలని మళ్ళీ నీటిలో మునగడం అనేది జరిగింది. ఉప్పే కదా అనుకుంది గాడిద, కానీ బస్తాల్లోది ఉప్పు కాదు, దూది కట్టెలు. నీటితో తడిచి అవి బరువెక్కి బాగా ఇబ్బంది పెట్టినాయంట. లేవలేక లేవలేక మూలుగుతున్న గాడిదను చూసి జాలిపడి వర్తకుడు కొన్ని బస్తాలను లాగి పడేశాడు.
గాడిద లేచి మెల్లగా బయటకు వచ్చింది. బేళ్ళను పిండి నీరు పోయాక వాటిని దాని నడ్డిపైన వేసి బజారుకు తోలుకొని పోయాడు. తనకు బుద్ధి చెప్పడానికే వర్తకుడు ఇట్లా చేశాడని గాడిదకు తెలిసొచ్చింది. ఆ రోజు మొదలు మళ్ళీ ఎప్పుడు అది అటువంటి తుంటరి పనులు చేయలేదు. అంటే బరువు తప్పించుకోవడం కోసం సారికి ఆ నీళ్ళలో ఉప్పుది మూటలు పడేసి ఆ యొక్క వర్తకుడు నష్టం చేస్తుంది కదా. సో మళ్ళీ ఆ యొక్క బుద్ధి తెలుసుకున్న తర్వాత అది పొరపాటు చేయడం అనేది మానుకుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ నీతి ఏంటంటే ఇందులో పొరపాటు అలవాటుగా మార్చుకోకూడదు అనేది. Thank you for watching this video. మీరు కనుక ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన ఈ విషయాన్ని మరికొందరికి షేర్ చేయండి, లైక్ చేయండి.